ప్రకాశం బ్యారేజీకి వరద ఉధృతి పెరుగుతోంది ప్రకాశం బ్యారేజ్ నుంచి పదకొండు పాయింట్ రెండు ఐదు లక్షల క్యూసెక్ల నీటిని డెబ్భై గేట్లు తెలిచి సముద్రంలోకి విడుదల చేస్తున్నారు ప్రకాశం బ్యారేజ్ వద్ద వరద ఉధృతికి సంబంధించిన వివరాల్ని మా ప్రతినిధి శ్రీనివాస్ మోహన్ విజయవాడ నుంచి ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు ప్రకాశం బ్యారేజీ వద్ద ప్రకాశం బ్యారేజీ చరిత్రలోనే అతి పెద్దమైన రీతిలో నీటి ప్రవాహం అనేది ఇదే తొలిసారిగా జరుగుతోంది ఎందుకంటే పదకొండు లక్షల ముప్పై ఎనిమిది వేల క్యూసెక్కుల నీటి వరకు ప్రకాశం బ్యారేజీ నుంచి దిగువకు వెళ్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది మనం చూస్తున్నాం ప్రకాశం బ్యారేజ్ వద్దన్నాం మొత్తం డెబ్బై ఏ డెబ్బై గేట్లను కూడా పూర్తి స్థాయిలో ఇరవై అడుగుల పైన మొత్తం గేట్లన్నీ తెరిచి దిగువకు నీరు విడుదల చేస్తున్నారు దీంతో క్రమక్రమంగా నిన్న ఉదయం నుంచి నీటి మట్టం పెరుగుతున్న నేపథ్యంలో ప్రకాశం బ్యారేజీలో ఉన్నటువంటి మొత్తం గేట్లన్నీ తెరిచి దిగువకు నీరు విడుదలవుతోంది ఇటు కృష్ణా జిల్లాలో ఉన్నటువంటి హంసలదేవి ప్రాంతంలో ఎదురుమండి ఆ ప్రాంతంలోకి సముద్రంలోకి నీటిని పంపిస్తున్నారు ప్రకాశం బ్యారేజీ వద్ద ఉన్నటువంటి డెబ్బై గేట్లు నిన్న ఉదయం నుంచి క్రమక్రమంగా నీటి ప్రవాహం పైనుంచి వస్తున్న దాన్ని పరిగణలో తీసుకొని దిగువకు విడుదల చేయడం జరుగుతూ వస్తోంది అయితే ఈరోజు మాత్రం అనూహ్యంగా నిన్న రాత్రి నుంచి నీటి మట్టం పెరగడం ప్రస్తుతం పదకొండు లక్షల ముప్పై ఎనిమిది వేల క్యూసెక్లు ఇన్ఫ్లో అలాగే అవుట్ఫ్లో కూడా అదే స్థాయిలో ఉంది దీంతో బ్యారేజీ వద్ద రెండో ప్రమాద హెచ్చరికనైతే అయితే ఇక్కడ జారీ చేయడం జరిగింది నదీ పరివాహక ప్రాంత ప్రజలు మరింత అప్రమత్తంగా ఉండాలని కూడా ప్రభుత్వం స్పష్టమైనటువంటి ఆదేశాలు జారీ చేసింది కాలువలు కలవర్ట్లు మ్యాన్హోల్స్కు దూరంగా ఉండాలి అలాగే వాగులు కాలువలు రోడ్లు దాటే క్రమంలో పొంగిపర్లే ప్రాంతంలో ఉన్న చోట మాత్రం ఎలాంటి సాహసాలు చేయొద్దని చెప్పి అధికార యంత్రాంగం చెప్తోంది ఇటు ప్రకాశం బ్యారేజీ ఎగువన నాగార్జున సాగర్ పులి నుంచి వస్తున్నటువంటి నీరు ఎక్కువగా దిగువకు ఉన్నాడు అదేవిధంగా మున్నేరు వాగు తాలూకా వరద ఉధృతి ఇప్పటికే రెండు వందల లక్షల క్యూసెక్ పై వరకు దాటింది ఆ నీరు మొత్తం అంతా కూడా ఇటు కృష్ణానదిలోకి వస్తున్న నేపథ్యంలో ప్రకాశం బ్యారేజీ వద్ద క్రమక్రమంగా నీటి మట్టం పెరుగుతోంది ఈ నీటి మట్టం మరింత పెరిగే అవకాశం ఉందని చెప్పి అధికారులు అంచనా వేస్తున్నారు అందులో భాగంగానే ప్రకాశం బ్యారేజీ వైపు వచ్చేటువంటి భారీ వాహనాలు కానీ ఇతర వాహనాల రాకపోకలను కూడా పూర్తిగా నియంత్రించడం జరిగింది ఇటు జగ్గైపేట దగ్గర మొదలు పెట్టుకుంటే జగ్గైపేట నుంచి అటు హంసనది వరకు ఉన్న కృష్ణానది పరివాహక ప్రాంతంలో ఇటు స్నానాల రేవులు కానీ అలాగ ఉన్నటువంటి సమీప పరిధిలో నదికి ఆనుకొని ఉన్న ఆలయాలు కానీ పూర్తిగా జలమై ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తోంది ప్రకాశం బ్యారేజీ వద్దకు అర్ధరాత్రి రెండు గంటల తరువాత మూడు పడవలు ఇసుక తోడేటువంటి మూడు పడవలు ఈ ప్రవాహంలో కొట్టుకొని వచ్చి ప్రకాశం బ్యారేజీ గేట్లను తాకడం జరిగింది గేట్లు అరవై ఏడు నుంచి అరవై ఏడు అరవై ఎనిమిది అరవై తొమ్మిది ఈ గేట్ల మధ్య మూడు పడవలు రాత్రి వచ్చి ఇక్కడ చిక్కుకుపోయాయి అలాగే మరో రెండు పడవలు ఉదయం ఐదు గంటల సమయంలో ప్రకాశం ఈ గేట్ల వద్దకు రావడం జరిగింది అరవై తొమ్మిదో గేటు వద్ద ఇసుక తోడే పడవ ఒకటి బోల్తా పడి బలంగా గే గేట్ను ఉన్నటువంటి పిల్లర్ను తాకడం జరిగింది దీంతో పిల్లర్ చా కొంత భాగం శిథిల శిథిలం అయిపోయింది ఎందుకంటే ఇసుక తోడే పడవల తాలూకా బరువు ఎక్కువగా ఉంటుంది బలంగా ఈ పిల్లర్లను తాకిన నేపథ్యంలో నిప్పు రవ్వలు కూడా వచ్చాయి అంటే ఎంత తీవ్రంగా నీటి ప్రవాహ ఉధృతి ఉంది అలాగే ఈ తాకినప్పుడు ఆ పిల్లర్ల తాలూకా ఉన్నటువంటి పటిష్ట దృష్ట్యా ఎంత గట్టిగా అవి తాకిన తర్వాత పిల్లర్లో ఉన్నటువంటి అరవై తొమ్మిదో నెంబర్ గేటు ఏదైతే బ్యారేజీ నుంచి దిగువకి నీరు విడుదల చేయడానికి ఉండేటువంటి గేటు ఉందో ఆ గేటుని బలంగా తాగడంతో ఆ ప్రాంతం అంతా ఆ పిల్లల తాలూకా చాలా వరకు శిథిలావస్థలోకి వచ్చింది అయితే ఆ బోటు బోల్తా పడిన నేపథ్యంలో పిల్లర్ల నుంచి వచ్చే నీరు క్రమంగా కిందకి వెళ్లే విషయంలో ఎలాంటి ప్రవాహానికి అడ్డుకట్ట లేకుండా అడ్డుపడి లేని పరిస్థితిలో ఉంది దీంతో ఆ అరవై తొమ్మిదో గేట్ నుంచి తక్కువ పరిమాణంలో నీరు దిగువకు వెళ్తుంది మిగిలిన గేట్ల ద్వారా అయితే ఇరవై పాయింట్ ఐదు అడుగుల మేర నీటి ప్రవాహం అయితే ప్రకాశం బ్యారేజీ నుంచి దిగువకు వెళ్తుంది ప్రకాశం బ్యారేజీ ఉన్నటువంటి లోతట్టు ప్రాంతాలన్నీ ఇటు పామరు నియోజకవర్గం అలాగే ఇటు పెనమలూరు నియోజకవర్గం అవనిగడ్డ నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి నదీ పరివాహక ప్రాంతాల్లో ఉన్న అన్ని లంక గ్రామాలు పూర్తిగా జలమయమైనటువంటి పరిస్థితుంది లంకలు నిన్న మధ్యాహ్నం నుంచే నీటి ప్రవాహ ఉద్ధృతిని అంచనా వేస్తున్నటువంటి ప్రభుత్వం అధికారులకి స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది లంక గ్రామాల్లో ఉన్న వాళ్ళని బలవంతంగానైనా సరే ఆ గ్రా ఎలాంటి మరణాలు అలాగే ఎక్కువ మంది ప్రమాదాలకు గురి కాకుండా ఉండేందుకు మొత్తం ఆ లంక గ్రామాల్లో ఉన్న ప్రజలని అందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు శిబిరాలకి తరలించాలని ఆదేశించడం జరిగింది ఇందులో భాగంగానే కృష్ణా జిల్లా అధికార యంత్రాంగం రెవెన్యూ పోలీస్ అగ్నిమాపక సిబ్బంది ఇతర విభాగాల వాళ్ళందరూ కూడా లంకల్లో ఉన్నటువంటి వాళ్ళందరినీ సమీప ప్రాంతాల్లో ఉన్నటువంటి శిబిరాలకు తరలించడం జరిగింది అలాగే నదీ పరివాహక ప్రాంతంలో ఇటు బోట్లలోనూ అలాగే అటు ఇటు రాకపోకలు సాగించేందుకు చేస్తున్నటువంటి ప్రయత్నాలన్నీ పూర్తిగా నిలువరించారు ఎవరో నదిని దాటుకొని ఒక ప్రాంతం నుంచి మరోవైపు వెళ్లకుండా పూర్తిగా ఆంక్షలు విధించడం జరిగింది పశువులని అలాగే మనుషుల్ని కూడా తీసుకొచ్చేందుకు ప్రత్యేకమైనటువంటి బోట్లను ఏర్పాటు చేసి మరి వాళ్ళందరినీ శిబిరాలకు తరలించారు ఈ సమీప కృష్ణానది పరివాహక ప్రాంతంలో వాణిజ్య పంటలతో పాటు కాయగూరల పంటలు కూడా పూర్తిగా ఈ నీటి ప్రవాహానికి పూర్తిగా నీటిలో చిక్కుపోయి మొత్తం పంటలన్నీ మునిగిపోయాయి ఈ ఇటు పె పెనమలూరు నియోజకవర్గం దగ్గర నుంచి అటు అవనగడ్డ వరకు లంక గ్రామాల్లో పూర్తిగా అరటి పసుపు కంద ఈ వాణిజ్య పంటలన్నీ పెద్ద ఎత్తున సాగు చేశారు ఇవన్నీ నీటి ప్రవాహ ఉధృతిలో ఆ పంటలన్నీ పూర్తిగా మునిగిపోయి అలాగే గత ఐదేళ్లలో కాలంలో కాలువల నిర్వహణ సరిగ్గా లేని నేపథ్యంలో ఇప్పుడు ఏవైతే ఈ నీ నదీ ప్రవాహం తీవ్రంగా ఉన్న నేపథ్యంలో అటు గుర్రపు డెక్క కావచ్చు మొత్తం నాచు కావచ్చు ఇవన్నీ నీ నీటిలో కొట్టుకుంటూ ముందుకు రావడం జరుగుతోంది ఇక్కడ ఆలయాల వద్ద కానీ లేకపోతే నది స్థానాల గట్ట వద్ద కానీ పెద్ద ఎత్తున గుర్రపు డెక్క అలాగే ఎగువ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి చెత్తా చెదారాలు మొత్తం అంతా పెద్ద ఎత్తున చేరిపోవడం జరుగుతోంది ఇంకా ఈ నీటి ప్రవాహ ఉధృతి క్రమక్రమంగా పెరిగే అవకాశం ఉందని చెప్పి అధికారులు భావిస్తున్నారు అయితే ఎంత నీటి ప్రవాహం వస్తుంది అనే విషయంలో అయితే స్పష్టమైన అంచనా వేయలేకపోతున్నారు ఎందుకంటే మున్నేరు వాగు నుంచి వస్తున్నటువంటి నీటి ప్రవాహం ఇంకా అటు ఈ కృష్ణానదిలోకి వస్తున్న నేపథ్యంలో ఇంకా నీటి మట్టం క్రమంగా పెరుగుతుందని భావిస్తున్నారు అయితే ప్రస్తుతం కొనసాగుతున్నటువంటి పదకొండు లక్షల ముప్పై ఎనిమిది వేల క్యూసెక్కుల నుంచి పదకొండున్నర లక్షల వరకు వచ్చే అవకాశం ఉందన్నటువంటి అంచనాలతో అయితే అధికార అంతరాంగ ఉంది పంతొమ్మిది వందల మూడులో పది లక్షల అరవై వేల క్యూసెక్లు గరిష్టంగా ప్రకాశం బ్యారేజీ నుంచి దిగువకు విడుదల చేయడం జరిగింది ఆ తర్వాత రెండు వేల తొమ్మిది వరదల సమయంలో సుమారు పది లక్షల వరకు క్యూసెక్కులు నీరు దిగువకి విడుదల చేశారు రెండు వేల తొమ్మిది వరదల సమయంలో కూడా పైనుంచి పెద్ద ఎత్తున నీటి పరిమాణం వచ్చినప్పటికీ నాగార్జున సాగర్ వద్ద అలాగే పులిసింతల ప్రాంతంలో కొంతవరకు నీటిని నియంత్రిస్తూ కృష్ణ ప్రకాశం బ్యారేజ్ వద్దకు నీటిని పంపించడం జరిగింది అయితే ఇప్పుడు అక్కడ కూడా గరిష్ట స్థాయిలో నీరు చేరుతున్న నేపథ్యంలో ఎక్కడ వచ్చిన వచ్చిన నీరుని ఇన్ఫ్లో ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా దిగువకు వదులుతున్నారు అదేవిధంగా ప్రకాశం బ్యారేజ్ వద్ద కూడా ఏదైతే ఇన్ఫ్లో ఉంటుందో వచ్చిన దాన్ని యథార్థ కిందకు వదులుతున్న నేపథ్యంలో ఇంకా ఎంత నీటి మట్టం పెరుగుతుంది అనే విషయంలో స్పష్టమైన అంచనా అయితే రాలేకపోతున్నారు అయితే ఇదే పరిస్థితి సాయంత్రం వరకు కొనసాగి ఉందని అంచనా వేస్తున్నారు మరోవైపు గడియలు అమావాస్య రావడంతో సముద్రంలో పోటు ఎక్కువగా ఉన్న నేపథ్యంలో కృష్ణానది నుంచి దిగువకు ఇటు పులిగడ్డ అలాగే ప్రాంతాలకు వెళ్తున్నటువంటి నీరైతే సముద్ర ప్రభావంతో అది ఎగదన్ని వెనక్కి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది దీంతో రెండు నుంచి మూడు అడుగుల మేర ఇంకా సముద్ర పోటు కారణంగా కూడా పరిమాణం నీటి మట్టం పెరిగే అవకాశం ఉందని భావిస్తున్నారు ఇప్పటికే పులిగడ్డ యాక్ట్ వద్ద ఐదు అడుగుల మేర నీరైతే ప్రవహిస్తోంది ఇంకా ఇదే పరిస్థితి కొనసాగుతుందని ఎందుకంటే కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో ఇప్పుడు బ్యారేజీ దిగువనటువంటి ఎరమల కుదురు కావచ్చు ఈ ప్రాంతాల్లో కూడా నిన్నటి నుంచి ఎలాంటి నీటి ముంపు ప్రాంతాల్లో కూడా నీరు రావడం జరిగింది సో ఇదే పరిస్థితి రాత్రి వరకు కూడా కొనసాగే అవకాశం ఉందని చెప్పి అధికారులు అంచనా వేస్తున్నారు ఇది ప్రకాశం బ్యారేజీ వద్ద ఉన్నటువంటి తాజా పరిస్థితి కెమెరామెన్ శ్రీనివాస్ కుమార్ తో శ్రీనివాస్ మోహన్ ఈటీవీ న్యూస్